జేఏసీ అత్యవసర సమావేశం మరి జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి చర్చలు చేయడం జరిగింది. ఆ చర్చలలో ప్రధానంగా మే 7వ తారీఖు నాడు జరగబోయే సమ్మె గురించి, దాన్ని విజయవంతం చేయడం గురించి, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్ల గురించి విస్తృతంగా ఈరోజు జేఏసీ సమావేశం చర్చించింది. ఆ చర్చించి దానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్స్ డిజైన్స్ తయారు చేయడం జరిగింది. తర్వాత జిల్లాల పర్యటన గురించి కూడా షెడ్యూల్ కూడా తయారు చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఈ రోజున కార్మికుల విశాల ఐక్యత కోరుకునే దానికి, విశాల ఐక్యతకు ఈ జేఏసీ కట్టుబడి పనిచేస్తుందని, ఇంకా కలిసి రాని సంఘాలన్నింటినీ కలుపుకొని పోవడానికి మా జేఏసీ సిద్ధంగా ఉందని చెప్పేసి, దానికి ఉదాహరణగా మొన్నటికి మొన్న 19వ తారీఖు నాడు ఎస్డబ్ల్యూఎఫ్ వారు పెట్టినటువంటి సమావేశానికి పిలిచినటువంటి సిఐటి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేస్తే మాకు వాళ్ళు ఆహ్వానం పలకడం జరిగింది. వారు ఏ మీటింగులకు మేము పెట్టిన మీటింగులకు గత కొన్ని రోజుల నుంచి రాకపోయినా మేము విశాల ఐక్యత దృక్పథంతో మా జేఏసీగా ఒక ముగ్గురు నలుగురిని ఏది ప్రతినిధులను ఆ సమావేశానికి పంపి మా యొక్క నిర్ణయాన్ని ఆడ తెలియజేసి మా యొక్క ఆలోచన విధానాన్ని వారితో పంచుకొని రావడం జరిగింది. అదేవిధంగా 22వ తారీఖు నాడు మేము జేఏసీ ఆధ్వర్యంలో అదే సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ సమ్మెలు ఈ అన్ని కార్మిక సంఘాలు భాగస్వామ్యం కావడానికి మరి అందరికీ పేరు పేరున లేఖలు రాయడం జరిగింది. దాంట్లో మరి ఎస్డబ్ల్యూఎఫ్కు రాయడం జరిగింది, ఐఎన్టీయూసీ వారికి బిఎంఎస్కు రాయడం జరిగింది, తర్వాత అశ్వత్థామారెడ్డి టీఎంయూ నాయకులకు వాళ్ళకు కూడా రాయడం జరిగింది. మిగతా ఏవైతే జేఏసీలు లేవో జేఏసీలు లేని సంఘాలకు అన్నిటికి కూడా మేము లేఖలు రాసినప్పటికీ కేవలం 2 సంఘాలు మాత్రమే ఎస్డబ్ల్యూఎఫ్ మరియు ఐఎన్టీయూసీ కాంగ్రెస్కు అనుబంధ సంఘమైనటువంటి ఎస్డబ్ల్యూ రావడం జరిగింది. ఆ సమావేశంలో వాళ్ళు స్పష్టమైన వైఖరి ఎక్కడ చెప్పలేదు. జేఏసీలో కలుస్తామని కానీ, జేఏసీలో భాగస్వామ్యం అవుతామని కానీ, మరి వారి యొక్క ఎజెండా ఏంటిది, వాళ్ళ డిమాండ్స్ ఏంటిది కూడా మాకు చెప్పమన్నా కూడా వాళ్ళు చెప్పలేదు. కానీ పాత రికార్డునే మళ్ళీ అదే రికార్డు వేసి మా యొక్క విధి విధానాలకు ఇవని చెప్పి ఒక కాగితం ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. అవన్నీ గతంలో ఇచ్చినవి, ఇలా కొత్తగా ఇచ్చినవి కావు. మేము ఈరోజు మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం, విశాల ఐక్యత కోరుకునే వారుగా మీరు ఫస్ట్ ఐక్యతగా కోరే వ్యక్తులుగా ఇప్పుడు జేఏసీకి ఐక్యంగా మీరు కలిసి రావాలి. మీరు జేఏసీలో చేరి ఐక్యత గురించి మాట్లాడాలి, జేఏసీలో చేరి విశాల ఐక్యత గురించి మాట్లాడాలి. మీరు జేఏసీలో చేరకుండా, జేఏసీలో భాగస్వామ్యం కాకుండా ఐక్యత గురించి మాట్లాడడం అనేది సమంజసం కాదనేది మా యొక్క జేఏసీగా మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నిన్న Thomas Reddy గారు మా JAC vice chairman, TMU general secretary గారు పేరు మీద నిన్న ఒక వార్త వచ్చింది పత్రికలలో. దాని మీద పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది. దాన్ని వాస్తవంగా ఆ స్టేట్మెంట్కు మాకు ఎలాంటి సంబంధం లేదు, అది మేము ఇచ్చింది కాదు, మాకు చెప్పించింది కాదు, ప్లస్ మేము అనుకోని ఇచ్చింది కూడా కాదు. అది ఆయన వ్యక్తిగతంగా ఇచ్చిండా ఇవ్వలేదా అనేది కూడా మేము ఈరోజు గట్టిగా అడగడం జరిగింది. ఆయన ప్రమేయం లేకుండానే ఊహాజనితమైన వార్తలు రాసిండని చెప్పేసి ఆ పత్రికల వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత వీరు కూడా అడిగితే వీరు కూడా అదే సమయం చెప్పింది. ఏదేమైనా సరే ఈరోజు BRS Party చేయబట్టే ఈరోజు ఈ దుస్థితి, ఈ పరిస్థితి ఆర్టీసీ కార్మికులకు దాపరించింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క పార్టీని కానీ ఆ నాయకత్వాన్ని కానీ విశ్వసించేటువంటి పరిస్థితి మా జేఏసీకి లేదు. ఖచ్చితంగా వారి విధానాలను మేము ఎండగడతాము. ఎక్కడ కూడా వాళ్ళు వెనకేసుకొచ్చే ప్రసక్తి లేదు. ఈరోజు ఆ బీఆర్ఎస్ బహిరంగ సభకు కూడా మా జేఏసీకి కూడా ఎలాంటి సంబంధం లేదు. ఆ BRS Party సభలకు ఆ సంబంధం లేదు. ఎవరు కూడా కార్మికులు ఈ జేఏసీకి అంటగట్టొద్దని చెప్పేసి ఆ బీఆర్ఎస్ బహిరంగ సభకు మా జేఏసీలో పనిచేసేటువంటి కార్మిక సంఘాలకు ఎవరికి కూడా ఎలాంటి సంబంధం బాధ్యత లేదని చెప్పేసి ఆ సభకు ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి దానికి మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి మేము జేఏసీ చైర్మన్ గా ఈరోజు మేము ముందు చెప్తున్నాం. ఏదేమైనా సరే కార్మికుల సమస్యలే సాధన కింద మరి పనిచేసినటువంటి జేఏసీని ఇవాళ కొంతమంది ఆబాసుపాలు చేయడానికి రకరకాలుగా స్టేట్మెంట్లతో మమ్మల్ని అవమానపరిచే విధంగా చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఎవరికి తలొగ్గేది లేదు, ఎవరికి మరి అనుకూలంగా వ్యవహరించేది లేదు, ఎవరికి వత్తాసు పలికేది లేదు. కేవలం కార్మిక ప్రయోజనాల కోసమే ఏర్పడ్డ జేఏసీది. అదే విధంగా మేము కార్యాచరణ తీసుకొని అడుగడుగున దశల వారీగా ఉద్యమాలు చేసుకుంటూ ఇలా చిత్తశుద్ధితో ఈ రోజు రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానించి కాంగ్రెస్ ప్రభుత్వానికి అడుగడుగున మా ఉద్యమాల ద్వారా మన యొక్క సమస్యలను వారి దృష్టికి తీసుకుపోయినటువంటి ఏకైక చరిత్ర ఈ జేఏసీకే ఉంది, ఎవరికి లేదు. ఇలా ఈ జేఏసీని అడ్డం పెట్టుకొని మరి కొంతమంది కుట్రదారులు, కొంతమంది విచ్ఛిన్నకారులు ప్రభుత్వంతో తర్వాత యాజమాన్యంతో కుమ్ముక్కైపోయి మరి వాళ్ళతో బేరసారాలు కుదుర్చుకొని మరి ఈ సమ్మెలో కార్మికులందరినీ దూరం చేయడానికి కొంతమంది విచ్ఛిన్నకర శక్తులు ప్రయత్నం చేస్తున్నారు. వారి పట్ల మీరంతా దయచేసి అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ రాజకీయ నాయకుల దగ్గర పోయి ఫోటోలు దిగి పోజించడానికి మాకు కూడా అవినామ సంబంధాలు అందరికీ ఉన్నాయి. కానీ సమస్యల పరిష్కారం కోసము సమ్మె తప్ప ఇంకొకటి ఆయుధం లేని ఉద్దేశం మీద ఈ రోజు సమ్మె నోటీస్ ఇచ్చినప్పటికీ కొంతమంది వాళ్ళ ఉనికి కోసము కార్మికులను పక్కదారి పట్టించడానికి మరి కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదో చిన్న చిన్న సాదా సీదా ఉద్యమాలు చేసి మరి సమ్మె గొప్పదా, సాదా సీదా ఉద్యమాల ద్వారా ప్రభుత్వం దిగొస్తుందా? మరి కార్మిక వర్గము ఆ సాదా సీదా ఉద్యమాలు చేసే ఆ సంఘాలు మరి ఆలోచించుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మేము ఖచ్చితంగా ఒకటే ఒకటి చెప్పదలుచుకున్నాం, మా జేఏసీని ఎవరు కూడా శంకించవద్దు. మేము కట్టుదిట్టమైనటువంటి ఒక సిద్ధాంతపరంగా మేము ముందుకు పోతున్నాము. సరే, కొన్ని కొన్ని కొంతమంది చేసేటువంటి కుట్రలకు మరి కొంతమంది చేసేటువంటి వాటికి కార్మికులలో అయోమయం గురి చేస్తుంది కాబట్టి మీరు ఎవరు కూడా అయోమయం గురి కావద్దు. మీ వెంట జేఏసీ ఉంటది. మీ సమస్యలే మాకు ముఖ్యం, మాకు వ్యక్తిగత ఎజెండాలు ఎవరికి లేవు. స్వయంగా నేను జేఏసీ చైర్మన్గా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎవరి మాటలు మీరు వినొద్దని చెప్పేసి ఖచ్చితంగా ఈ సమ్మెను విజయవంతం చేయడానికి మీరు మే 7వ తారీఖు నాడు కంకణబద్దులై మరి ఉండాలని చెప్పేసి, అదేవిధంగా ఇప్పుడు ఈరోజు జరిగేటువంటి ఈ ఉద్యమం ఇది కార్మిక ఉద్యమం తప్ప ఎవరో సొంత స్వలాభాల కోసం కాదని చెప్పేసి, కావున దయచేసి ఇలా కొంతమంది చెప్పుకొని తిరిగే వ్యక్తుల మాటలు నమ్మి ఈ ప్రభుత్వం యాజమాన్యము మరి వారి మాటలే నమ్మితే మాత్రము కార్మిక వర్గం అంతా మరి పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొని మరి వారికి సరైనటువంటి ఒక బలాన్ని మరి చూపెడతామని శక్తి, కార్మిక శక్తి ఏందో సమ్మె ద్వారా మరి తెలియజెప్తారని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ, పంతాలకు పట్టింపులకు పోకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు దయచేసి మా సమస్యల పట్ల సానుకూలంగా స్పందించి మరి న్యాయమైన మీరు ఇచ్చిన హామీలనే మేము అడుగుతున్నాం, వాటిని అమలు చేయవలసిందిగా మేము మీ ద్వారా మేము కోరుతున్నాం.
జేఏసీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఏదైతే 7 తేదీ మొదటి బస్సు నుంచి సమ్మె చేస్తామో ఆ సందర్భంగా మాట్లాడడం జరిగినది. అందులో భాగంగా మరి మొన్న రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మరి పొన్నం ప్రభాకర్ గారికి కూడా కలిసి ఈ యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్టీసీ సమస్యల గురించి తెలియజేయడం జరిగినది. అట్టి విషయం కూడా ఈరోజు జేఏసీలో చర్చించి మరి ఏ విధంగా మరి గవర్నమెంట్ మనకు సహకరిస్తుంది, ఏ విధంగా మనకు పనిచేస్తుంది, ఒకవేళ చెయ్యని పక్షంలో మరి మనం తప్పకుండా సమ్మెలోకి వెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. అయితే ఈ యొక్క సమావేశంలో కంటే ముందుగానే మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ఎందుకంటే చాలా 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పాలనలో చాలా ఆర్టీసీ ఉద్యోగులందరూ నరకయాతన అనుభవించారు. మరి అట్టి పాపము అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఉంది. మరి అందువలన మీరు వచ్చారు కాబట్టి మేము కోరుకున్న ప్రభుత్వము మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది చేస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మొన్న Thomas Reddy గారు జేఏసీ వైస్ చైర్మన్ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంటు మరి నేను ఇవ్వలేదని చెప్తా ఉన్నారు. ఏదేమైనా ఆ యొక్క BRS Party సభలకు ఈ యొక్క ఆర్టీసీ ఉద్యోగులు ఎవరు కూడా వెళ్ళొద్దని, కార్మిక సోదరులందరూ కూడా తప్పకుండా మీరు అందరూ కూడా జాగ్రత్త వహించి మనం తప్పకుండా ఇటువంటి ఏదైతే BRS Party ఆర్టీసీ ఉద్యోగులను ఆర్టీసీని సర్వనాశనం చేసింది, అటువంటి పార్టీ మీటింగ్లకు ఎవరు కూడా వెళ్ళొద్దని, మీరు తప్పకుండా ఈ యొక్క సమస్యల పరిష్కార దిశలో మీ యొక్క ఏదైతే జేఏసీ ఏదైతే ప్రకటిస్తుందో దానికి మీరు తప్పకుండా పనిచేయాల్సిన అవసరం ఉందని ఈరోజు కూడా తెలియజేయడం జరిగింది. అందువలన ఆర్టీసీలో ఉన్న ఉద్యోగులందరూ కూడా సంయమనంతో పాటించి మరి ఏదైతే జేఏసీ నిర్ణయాలు తీసుకుంటుందో దానికి మీరు అందరూ కట్టుబడి ఉండి ఈ యొక్క జేఏసీ పైన విశ్వాసం పెట్టాల్సిందిగా, ఈ జేఏసీ తప్పకుండా మీ యొక్క సమస్యలు పరిష్కరించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క జేఏసీని మీరు తప్పకుండా మరి ఫాలో కావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేమే గవర్నమెంట్ దగ్గరికి చాలాసార్లు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అక్కడ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి గారికి తెలియజేయడం జరిగినది. మరి లేబర్ కమిషనర్ కూడా లెటర్ ఇవ్వడం జరిగినది, ఎండి గారికి ఇవ్వడం జరిగినది. ముఖ్యమంత్రి గారు కూడా ఈ యొక్క సమస్యల గురించి మరి 2 సార్లు కూడా విజ్ఞప్తి చేయడం జరిగినది. మరి త్వరలోనే ఈ యొక్క సమస్యలను పరిష్కరిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం. మరి చివరిగా ఆర్టీసీ ఉద్యోగులందరూ కూడా మరి కాని పక్షంలో మరి సమ్మెకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. గత్యంతరం లేకపోతేనే సమ్మెకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కానీ సమ్మె జరగదని మేము అనుకుంటాం. మరి ఒక సమస్యలు పరిష్కరించకపోతే మాత్రం సమ్మెకు వెళ్లాల్సిన అవసరం ఏర్పడుతుంది.
మేము.